హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. అలాగే ఇవాళ పెట్టిన వీడియోలో కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే వీటిలో ప్రతిదీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, తర్వాత అలాగే మీకు కొద్దిగా ఇప్పుడు మీకు పెద్ద డబుల్ బాడీ కోళ్ళు కొద్దిగా పెద్ద పందానికి వచ్చేవి కూడా ఉంటాయండి. అలాగే అయితే ఇప్పుడు వర్షాకాలం యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు పోస్టులు పెట్టకూడదు, ఎందుకంటే కోడి తెప్పించడం కష్టం, వాటికి తప్పనీళ్ళు పెట్టడం కూడా కష్టం. అయినా సరే మనం ఏంటంటే వర్షాకాలంలో కూడా ఏదో విధంగా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము, వీడియోలు పెడుతున్నాం. ఆల్రెడీ వీటి తప్పనీళ్ళన్నీ కూడా వర్షంలోనే ఉంటాయండి. అవి పర్లేదు బాగున్నాయి అనుకునే వాళ్ళు తీసుకోండి, లేదు అనుకునే వాళ్ళు మన మీద నమ్మకం లేని వాళ్ళు స్కిప్ అయిపోవచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ ఎండలోని మనం తప్పనీళ్ళు పెట్టినప్పుడు చెక్ చేసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ రోజు ఏముంటాయి అవి. ఇప్పుడు ఎవరైనా సరే వాట్సాప్లో నాకు మెసేజ్ చేసి వీటి తప్పనీళ్ళు పెట్టమంటే పెడతాను, చూడండి బాగుంటే తీసుకుందరు, లేకపోతే వదిలేసేద్దరు. కానీ ఇప్పుడు అంత రేటు పెట్టామంటే ఖచ్చితంగా దాని క్వాలిటీ లేకుండా పెట్టమండి మనం, ఖచ్చితంగా క్వాలిటీ అనేది ఉంటుంది. కొన్ని వయసు తక్కువ ఉండి కలర్స్ బాగుండి వాటికి రేట్ ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా మీకు పెద్ద బంధానికి వచ్చే కోడి అండి అది మీరు తయారు చేసుకుంటే. అలాగని నా మాటలు కూడా నమ్మొద్దు, మీకు నేను పెట్టిన తప్పిని చూడండి, చూసి అదా పర్లేదు ఇది బాగుంది కొనొచ్చు అనుకుంటే కొనుక్కోవచ్చు. అలాగే ఎవరికైనా ఎక్కువ కోళ్ళు కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఫామ్ దగ్గరికి వచ్చి మీరు ఏదైనా ఒక 20,000 రేంజ్లో 30,000 రేంజ్లో పుంజుని తీసుకొచ్చి వీటి మీద తప్పిని పెట్టి వాటికి సమాధానం చెప్తేనే వీటిని తీసుకోవచ్చు, లేకపోతే మీరు వదిలేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ వచ్చేసరికి 300 నుంచి 500 రూపాయల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా ఉంటుంది. అలాగే చిన్న చిన్న కోళ్ళు దూరం ఊర్లు కొనొద్దండి, ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడడం వల్ల మీరు లాస్ అవుతారు. తప్పని వీడియోలు మనం వర్షంలో పెట్టాం కాబట్టి కొంచెం స్లో ఉంటాయండి కొన్ని, దాన్ని బట్టి వాటి కాళ్ళు వాటి ఎలా వేస్తుందో చూసుకొని తీసుకోవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి. కొన్ని సమయాల్లో ట్రాన్స్పోర్ట్లో వేసేటప్పుడు స్విచ్ ఆఫ్ ఒకటి వస్తుందండి, ఎవరు టెన్షన్ పడక్కర్లేదు. దేనికైనా వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు అండి. Thanks.